హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మన సిస్టర్ ఒక డౌట్ అడిగారు. అక్క, నా దగ్గర వచ్చి 25 గ్రాముల బంగారం ఉంది. నా బంగారాన్ని పెట్టుబడిగా పెట్టి నా బంగారాన్ని డబుల్ చేసుకోవాలా, ఇంకా నాకు ఇంకేదన్నా ఇన్కమ్ సోర్స్ ఏర్పరచుకోవాలా, కాకపోతే నాకు ఎలాంటి ఇన్కమ్ లేదు, నేను ఎలా నా బంగారాన్ని డబుల్ చేసుకోవాలా, ఏదైనా ఐడియా ఉంటే షేర్ చేయండి సిస్టర్ అని అయితే మన సిస్టర్ అడిగారు. అలాగే నా ఫ్రెండు ఒక ప్లాన్ ప్రకారం తన బంగారంతోనే తను ఎలా ఆర్థికంగా డెవలప్ అయింది అన్నది ఇవాళ ఒక వీడియోని షేర్ చేస్తా, ఒక రియల్ లైఫ్ స్టోరీతో. నెక్స్ట్ మన సిస్టర్కి తన బంగారాన్ని డబుల్ చేసుకునేటువంటి ఐడియా, మన సిస్టర్ అనే కాదండి, మన మహిళలకి అంతో ఇంతో బంగారం పెట్టుకుంటాము. ఆ బంగారంతో మనం ఎలా డెవలప్ అవ్వాలా, మనం దాంతో ఎలా డబ్బును సంపాదించుకోవాలని అర్థం కాదనమాట. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, అమ్మ మాట ఛానల్లో ఆమె చెప్పారు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోండి అనేసి. ఆమె చెప్పడం వల్ల ఒక గర్భిణీ స్త్రీ తన యొక్క చెవు దిద్దులు తీసుకెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు కట్టి మోసపోయింది. దానికి చాలా వరకు రివర్స్ అయ్యారు అనేసి. ఇట్లాంటి మోసపూరితమైన మాటలు నమ్మి ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టద్దు, ఎవరికంటే వాళ్ళకి డబ్బులు కట్టబాకండి ఎవరు చెప్పినా. ఈవెన్ మీకు మీరైనా ఒకసారి తర్కించుకోండి, మన డబ్బులు ఇంకొకళ్ళకి ఎందుకు పెడుతున్నాం, అలా పెట్టడం వల్ల మనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంది. మీరు ఇంట్లో నుంచి చేసుకోగలిగినటువంటి పనులు బోల్డ్ ఉన్నాయండి. ఇంట్లో కూర్చొని టైలరింగ్ చేయొచ్చు, ఆర్య వర్క్ చేయొచ్చు, మిషన్ వర్క్ చేయొచ్చు. టైలరింగ్ పెద్దగా రాకపోయినా మనకి పాత గుడ్లకి కుట్టులు వేసి ఇచ్చిన నైటీలకు కానీ ఇట్లాంటి వాటికి మినిమం కుట్లు పోసిచ్చినా కూడా మనకి 50 నుంచి 100 రూపాయల దాకా ఇన్కమ్ అయితే వస్తుంది. ఇంట్లో కూర్చొని హెయిర్ బ్యాండ్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇట్లాంటి చిన్నపాటి స్కిల్స్ మనకు తెలియకపోయినా యూట్యూబ్లో చూసుకొని ఏదో ఒక వర్క్ని క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇవే కాదండి, జాకెట్లకి హెమ్మింగ్ వేయండి, హూక్స్ పెట్టండి, ఇట్లాంటివి కూడా టైలర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ దగ్గరే నేర్చుకుని అయినా కూడా వాళ్ళ దగ్గర నుంచి బ్లౌజెస్ తెచ్చుకొని ఒక బ్లౌజ్కి 5 నుంచి 10 రూపాయలు ఇస్తున్నారండి. మన ఖాళీ టైంలో ఈ విధంగా ఇంట్లో నుంచి సంపాదించుకునేటువంటి మార్గాలు చూసుకోండి. లేదు మనము వంట చేయడంలో ఎక్స్పర్ట్ అనుకోండి, మనం వంటలు, కర్రీసు ఇట్లాంటివి మనం సేల్ చేసుకోవటం పెట్టుకోండి. మీకు మంచిగా ఇల్లు డెకర్ చేయటం తెలుసు, ఇంటిని నీట్గా పెట్టుకోవడం తెలుసు అనుకోండి, యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేసుకోండి. మన పిల్లలను మనకు తెలిసిన వాళ్ళని కనుక్కొని ఎలా వీడియోస్ ఎడిట్ చేయాలి, ఎలా పెట్టాలి, ఎలా షూట్ చేయాలని కనుక్కొని మినిమం అంతో ఇంతో మంచిగా కనిపించేటువంటి మొబైల్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. దాంతో యూట్యూబ్ కంటెంట్స్ క్రియేట్ చేసి పెట్టండి.
మానిటైజేషన్ అయితే అంతో ఇంత అమౌంట్ మన చేతికొస్తుంది. ఖాళీగా ఉండటం కన్నా మనకి సరౌండింగ్‌లో, మన అందుబాటులో ఒక రూపాయి పెట్టుబడి లేకుండా నాలెడ్జ్ ఉపయోగించి ఇన్ కేస్ మనం పెట్టుబడి పెట్టినా మన వస్తువులు మన దగ్గరే ఉంటాయి. మనకు బిజినెస్ చేసుకునేదానికి పనికొస్తాయి అన్నప్పుడు మినిమమ్ డబ్బులు పెట్టయితే మీరైతే వ్యాపారాలు చేయండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అక్కడ తీసుకెళ్ళి కట్టేస్తాము, ఇక్కడ తీసుకెళ్ళి కట్టేస్తాము. ఆ మంచి మాటలు చెప్పింది, అమ్మ చెప్పిందని విన్నాము, మేము మోసపోయాము, లబోదిబో అనకండి. మనం చేసే ప్రతి పనిలో మనం వీటికి ఎలిజిబుల్లా కాదా, సూట్ అవుతుందా లేదా, వాళ్ళు ఎవరో చెప్పారని బ్లైండ్గా వెళ్ళకండి. ఏదైనా కూడా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. మనకి ఇచ్చేటువంటి వాళ్ళ ఇన్ఫర్మేషను రైటా రాంగా, ఇది అందరికీ కరెక్ట్ అవుతుందని కాదు, అందరికీ రాంగ్ అవుతుందని కూడా కాదు. ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి వ్యాపారం చేయాలని తన సంకల్పం మంచిగానే ఉంది. ఇంట్లో నుంచి వర్క్ చేయొచ్చు అంటే ఎవరండి ఈజీగా వర్క్ చేయించుకొని డబ్బులు ఇచ్చేసేవాళ్ళు? దానికి తగ్గట్టు ఎఫర్ట్ ఉంటుంది. వాళ్ళు ఏదో వాళ్ళ బిజినెస్ రన్ అవ్వటందుకు పబ్లిసిటీ స్టంట్స్ ఉంటాయి, వాళ్ళ ట్రోలింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో మనం ఒక్క పని చేసే ముందు మన ఇంట్లో వాళ్ళతో మనము కనుక్కొని మాట్లాడి వాళ్ళ డిస్కషన్ తీసుకొని నాలుగు దగ్గర ఎంక్వైరీ చేసుకొని ఇది రైటా రాంగా అన్నా కూడా మనకి ఏదన్నా వర్క్ లేదంటే ఇదేదన్నా వస్తే ఏదన్నా చేసుకోవచ్చే కానీ వేలకు వేలు తీసుకెళ్ళి డబ్బులు పోయటం అవసరమా? సో మన దగ్గర ఉన్నటువంటి బంగారంతో మనం రెట్టింపు చేసుకోవాలా, ఏదన్నా బిజినెస్ పెట్టుకోవాలంటే మన అందుబాటులో ఏమేం సోర్సెస్ ఉన్నాయి, మన చుట్టుపక్కల ఎలాంటి సోర్సెస్ అంటే మనము బిజినెస్గా మార్చుకోవాలనా, లేదా మన పెట్టుబడిని మనం ఎలా క్యాష్గా చేసుకోవాలా, మనం ఎలా earning చేయాలా అన్నది మన చేతుల్లోనే మన నాలెడ్జ్ తగ్గట్టే మనమైతే ప్లాన్ చేసుకోవాలా. దానికి సంబంధించి ఇవాళ వీడియోనైతే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా నిన్న పెట్టిన వీడియోకి రకరకాల కామెంట్స్ అయితే వచ్చాయి. అది నా పర్సనల్ ఒపీనియన్, నేను ఎలా ఫీల్ అయ్యానో వాటిని మాత్రమే నేను షేర్ చేశాను. మీ ఒపీనియన్ మీరు షేర్ చేశారండి. దాని గురించి నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు. కాకపోతే అందరూ ఒకే రకంగా అంటే ఒక పొజిషన్లో ఉండేటువంటి ఒక పెద్ద ఆమెను పట్టుకొని రకరకాల ట్రోల్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఒకప్పట్లో గోవుకి భోజనం పెడితే ఆమె గుడ్డు, ఇప్పుడు గోవుకి భోజనం పెట్టడం కూడా కమర్షియల్గా చూపించిందని చెప్తున్నారు. ఆమె రొటీన్గా చేసుకునే పనులబ్బా అవి. మీరు దాని గురించి పెద్దగా అయితే చూపించక్కర్లా. మీకు మంచి మసాలా టాపిక్ కావాల్సి వస్తే ఇంకేదైనా చాలా ఛానల్స్ ఉన్నాయి, చూసేసుకోండి. ఇంకా మన టాపిక్ అయితే ఇవాళ 25 గ్రామ్స్తో మనం ఎలా డబుల్ చేసుకోవాలనేది టాపిక్ నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చేసి బాగా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా.
25 గ్రాముల బంగారంతో బంగారాన్ని డబుల్ చేసుకునేటువంటి ఐడియా. కాకపోతే ఇన్కమ్ సోర్స్ లేదు, నేను నా బంగారం నుంచి ఆదాయం ఎలా పొందాలనేది మన సిస్టర్ డౌట్ అనమాట. సో దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే, తనకున్నటువంటి ఆస్తి 25 గ్రామ్స్ గోల్డ్ మాత్రమే, ఇంకా తనకి ఇన్కమ్ అయితే ఏరే ఏమీ లేదు. గోల్ ఏంటి? ఆ యొక్క గోల్డ్ని డబల్ చేసుకోవాలా, నెక్స్ట్ ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలా, అది కూడా సెక్యూర్గా ఉండాలా, ఈజీగా ఆదాయం పొందాలా. ఎలా, దీనికోసం ఎలా ప్లాన్ చేసుకోవాలా? కొన్ని రకాల ప్లాన్స్ ఆల్మోస్ట్ ఒక 5 to 6 types అయితే మీకు నేను షేర్ చేస్తా. ఏది ఎవరికి వెసులుబాటు దానైతే ప్లాన్ తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వన్, మనం గోల్డ్ డబుల్ చేసుకోవాలంటే ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని ఫస్ట్ వచ్చి ప్లెడ్జ్ పెట్టుకోండి అంటా నేను. ఎందుకంటే మనకి గవర్నమెంట్ సెక్టార్ బ్యాంకుల్లో తక్కువ ఇంట్రెస్ట్కే గోల్డ్ ప్లెడ్జ్ పెట్టుకోవచ్చు, ఈఎంఐ ఆప్షన్స్ తీసుకోవచ్చు. నాకు అసలు ఇన్కమే లేదంటే ఈఎంఐ ఏమంటారంటే ఆగండి ఆగండి డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర 25 గ్రాములు గోల్డ్ ఉంది, ప్లెడ్జ్ పెట్టాము అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఉండేటువంటి ప్రైస్కి 1,30,000 దాకా మనకైతే వాళ్ళ అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అంటే గోల్డ్ ప్లెడ్జ్కి మనకు వచ్చేటువంటి అమౌంట్. ఈ యొక్క డబ్బుని వడ్డీకి ఇచ్చాము అనుకోండి, ఐదర్ ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల్లో కానీ మైక్రో ఫైనాన్స్లో కానీ నమ్మకమైన వ్యక్తులకు కానీ వడ్డీకి ఇచ్చాము అంటే దగ్గర దగ్గర ఎవరైనా కూడా 12 to 24%, ఇంకా ఎక్కువ కూడా ఇస్తారు, అది వేరే. ఇక్కడ నేను చెప్పిన క్యాలిక్యులేషన్ అనమాట. నెలకు ఒక 12% అనుకోండి, 1,30,000కి 1,300 నుంచి 2,600 దాకా వడ్డీ అయితే వస్తుంది ప్రతి నెల. సో మనము ఇన్ కేస్ ప్లెడ్జ్ గవర్నమెంట్ బ్యాంకులో పెట్టామనుకోండి, ఒక 7%, 7.5% మనం గోల్డ్ ప్లెడ్జ్ పెడితే అది పోగా మనకు కొంచెం అమౌంట్ అయితే మిగులుద్ది అనమాట ఇంట్రెస్ట్లోనే. సో ఇక కాకపోతే ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మనం ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్స్లో కానీ లేదంటే ఎవరికైనా నమ్మకమైన వ్యక్తులు కానీ మనమైతే మన డబ్బులు ఇచ్చే ముందు వాళ్ళు నమ్మకమైన వాళ్ళేనా, ఆ యొక్క సెక్టార్ బ్యాంకులు నమ్మకమైనవా కాదా, అట్లాంటివి డాక్యుమెంటేషన్ రూపంలో రాతపూర్వకంగా ఒప్పందం చేసుకొని మనుషులు సాక్షులు పెట్టుకొని ఇవ్వడం వల్ల మనమైతే ఇన్ కేస్ ఏదైనా రిస్క్ అయినప్పుడు సర్వైవ్ అవుతాం అనమాట. కాకపోతే దీని ద్వారా కూడా మనకైతే మార్జిన్ profit వస్తుంది, కాకపోతే గ్రోత్ చాలా స్లోగా అయితే ఉంటుంది. ఇది ఒక method. Next number 2, gold loan తీసుకొని రీఇన్వెస్ట్మెంట్ చేయటం. మనకి ఏదైనా ఇన్కమ్ సోర్స్ ఉంది, మనకి ఆల్రెడీ ఇన్కమ్ ఇంట్రెస్ట్ చెప్పాను కదా, అలా గోల్డ్ loan తీసుకొని దాన్ని తిరిగి మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేయడం, మళ్ళీ దాని ద్వారా గోల్డ్ కొనడం, ఇది ఒక మెథడు. కాకపోతే ఇందులో ఇంట్రెస్ట్ వచ్చే బ్యాంకు నుంచి తీసుకొని మనం ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్, ఆర్డి ఇట్లాంటి వాటిలో వేసామనుకోండి, ఇట్లాంటి వాటిలో వచ్చేటువంటి తక్కువ పాటి మార్జిన్ ఇంట్రెస్ట్ తేడా వల్ల మనకి పెద్ద బెనిఫిట్స్ ఉండదు, కానీ సేఫ్ అండ్ సెక్యూర్ సేవింగ్ అనమాట. నెక్స్ట్ గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టి ఇంట్రెస్ట్ తీసుకోవటం. ఇది మన బంగారం మనకే కావాలనుకున్నాం అనుకోండి, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. లేదు మనకు బంగారము పెట్టినటువంటి గోల్డ్ ఆభరణాలు కాకుండా కాయిన్స్ కడ్డీలుగా కావాలంటే లాంగ్ టర్మ్లో పెడితే కొంచెం మంచిగానే ఇంట్రెస్ట్ అయితే జనరేట్ అవుతుంది. మన గోల్డ్కి ఇంట్రెస్ట్ వస్తే వచ్చిన ఇంట్రెస్ట్తో గోల్డ్ కొత్తది కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది కాకుండా లైసెన్స్ కలిగినటువంటి మైక్రో ఫైనాన్సెస్లో లేదా చిట్ fund కంపెనీల్లో ఇట్లాంటి వాటిల్లో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా మనకి మార్జిన్ వస్తుంది. కాకపోతే ఇక్కడ రిస్క్ ఉంటుంది, దానికి తగ్గట్టే లాభం కూడా ఉంటుంది. దాన్ని ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట.
అటు కాదు, నాకు కొంచెం మంచి ఎక్కువగా మార్జిన్ కావాలనుకున్నారనుకోండి, మీకు నమ్మకమైన వ్యక్తులు, మీ బంధువులు, రిలేటివ్స్, మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా బిజినెస్ చేస్తూ ఉంటే దాంట్లో వెళ్ళి షేర్ హోల్డర్గా జాయిన్ అవ్వటం కానీ, లేదా వాళ్ళకి ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువ వడ్డీ వచ్చేట్టుగా ఇవ్వడం కానీ ఒక మెథడు. నెక్స్ట్ రియల్ ఎస్టేట్లో భాగస్వామ్యంగా అయినా కూడా మన గోల్డ్ సేల్ చేసి కానీ, ప్లెడ్జ్ పెట్టి కానీ, చిన్నపాటి ఫ్లాట్లు కొని పక్కన పెట్టినా కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ బూమ్ అట్ట ఇట్టగా లేదండి, బాగా పెరుగుతూ ఉంది. సో అలా కూడా మనమైతే గోల్డ్ని డబల్ చేసుకోవచ్చు. ఈ ఫ్లాట్స్ ద్వారా మంచి మార్జిన్ అమౌంట్ని అయితే పొందొచ్చు అనమాట. రియల్ ఎస్టేట్లో పెట్టేంత మార్జిన్ అమౌంట్, ఫ్లాట్లు కొనేంత డబ్బులు మా దగ్గర లేదు అంటే ఎవరైనా ఇట్లాంటి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళతో మనం సబ్ పార్ట్నర్స్గా చేరినా లేదా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇచ్చినా కూడా వెంచర్స్ వేస్తూ ఉంటారు చూడండి, మంచి మార్జిన్ అయితే కళ్ళ చూడొచ్చు అనమాట. వన్ ఆఫ్ my ఫ్రెండ్ వచ్చి వెంచర్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ షేర్ అయితే అందులో పెట్టారు. అరౌండ్ 1 or 2 ఇయర్స్లోనే వాళ్ళ profit కి 4-5 టైమ్స్ ఎక్స్ట్రా వచ్చింది. కాకపోతే ఇది బాగా చెక్ చేసుకొని ఎంతవరకు నమ్మదగిందని చూసుకొని ఇన్వెస్ట్ చేయడం అనమాట. నెక్స్ట్ గోల్డ్ లీజ్ తీసుకోవడం. అంటే ఇది వచ్చి నమ్మకమైన వ్యక్తులు లేదంటే బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి మన గోల్డ్ని లీజ్గా ఇవ్వటం, రెంట్కి ఇవ్వడం అనమాట. ఎందుకంటే ఈ రెంట్కి ఇచ్చేటువంటి ప్రాసెస్ వచ్చి మన ఫోటో షూట్స్ కానీ, మన జ్యువెలరీ బాగుంది, మంచిగా ఉంది, లుక్ వైజ్ బాగుంది అంటే గోల్డ్ షాప్స్లో కానీ రెంట్కి తిప్పుతూ ఉంటారు. అలా ఇవ్వడం కానీ, అదే అన్ని దగ్గరలో ఉండదు, కొన్ని ప్లేసెస్లోనే ఉంటుందన్నమాట. సో మంత్లీ మన యొక్క గోల్డ్ జ్యువెలరీకి ఇంట్రెస్ట్ తీసుకోవడం, అదేనండి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి తరతరాలకు వచ్చేటువంటి పెద్ద బ్రాండెడ్ జ్యువెలరీ అంటారు చూడండి, అట్లాంటి వాటికి కానీ ఇలా అయితే వర్తిస్తుంది అనమాట. ఇది అందరికీ సబబు కాకపోవచ్చు. లేదా బాండ్స్ కొనడం, సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ ఈటీఎఫ్లో గోల్డ్ సేల్ చేసి ఇన్వెస్ట్ చేసినా కూడా గోల్డ్ రేట్ పెరిగే కొంది అది లాభాలను అయితే మనకి తెచ్చిపెడుతుంది. సో మనం ఈ రోజు పెట్టినటువంటి పెట్టుబడి డబుల్ త్రిబుల్ అయ్యేదానికి కూడా ఆస్కారం అయితే ఉంది. ఆ బాండ్స్ అవి ఓపెన్ అయినప్పుడు మనం పర్చేజ్ చేసుకోవడం అనమాట. లేదా మన ఓన్ గోల్డ్ని సేల్ చేస్తూ ప్లెడ్జ్ పెట్టి మనం ఓన్గా అంటే బిజినెస్ చేసుకోవటం. మన బంగారం బాగా ఇంట్రెస్ట్ ఉంది, బంగారం గురించి బాగా మనకి ఐడియా ఉంది అంటే ఆ జ్యువెలరీ రెంటల్కి తిప్పడం కానీ, లేదంటే కాస్ట్యూమ్స్ యూస్ చేసుకోవడం కానీ, అంటే ఆ జ్యువెలరీస్ ఫోటోషూట్స్కి అట్లాంటి వాటికి అద్దెకి ఇవ్వడం కానీ, ఇట్లాంటి మన ఓన్గానే మన దగ్గరే పెట్టుకొని మన ద్వారానే బిజినెస్కి రన్ చేసుకోవడం అనమాట. బేసికల్లీ రెంట్ ఆల్మోస్ట్ ఆల్ 500 నుంచి 1200, 2000 దాకా కూడా ఒక రోజుకి ఎర్న్ చేయొచ్చు. గోల్డ్ అనే కాదండి, 1 గ్రామ్ గోల్డ్ ద్వారా కూడా మంచి రెంట్స్ అయితే ఈ విధంగా అద్దెకి తిప్పితే మనకి జరుగుతూ ఉంది. ఇన్ కేస్ మనం మన జ్యువెలరీ ప్లెడ్జ్ పెట్టి 1 గ్రామ్ గోల్డ్ తీసుకొచ్చి ఇలా మనం రెంటల్కి తిప్పినా కూడా మనకి మంచి మార్జిన్ అయితే వస్తుంది. మన బంగారం పాటికి బంగారం సేఫ్గా ఉంటుంది. ఇలా 1 గ్రామ్ గోల్డ్తో ఇలాంటి ఫోటోషూట్స్కి, మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి 1 గ్రామ్ గోల్డ్ని అద్దెకి ఇచ్చినా కూడా మనకైతే మంచి మార్జిన్ ప్రాఫిట్స్ అయితే ఉంటుంది. ఇంటి నుంచి ఒక చిన్న బోర్డు పెట్టి రన్ చేసుకోవచ్చు, మౌత్ పబ్లిసిటీ అనమాట. ఇలా కాదు, గోల్డ్ బేస్డ్ ఇన్కమ్ బేసిక్గా తక్కువ లో రిటర్న్స్ రావాలనుకుంటే తక్కువ రిస్క్ తీసుకుంటాం. హై రిటర్న్స్ రావాలంటే హై రిస్క్ తీసుకొని మనమైతే ఈ యొక్క బేసిక్ పెట్టుబడులు అయితే పెడతాం అనమాట. మనం గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టి ఇలా మనం బిజినెస్ చేయడం ద్వారానే ఎర్న్ చేయొచ్చు. లేదా మన గోల్డ్ని సేల్ చేసి ఇప్పుడుండే ప్రైస్కి దాన్ని తీసుకెళ్ళి రియల్ ఎస్టేట్లో కానీ మంచి బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి కానీ అలా వచ్చినటువంటి ఆదాయంతో మన బంగారము లేదంటే స్థలాలు పొలాలు కొనుక్కోవచ్చు అనమాట. ఎవరికి ఏది సూటబుల్, మాకు ఇన్కమ్ సోర్స్ ఉంది, లేదా మాకు ఇన్కమ్ సోర్స్ లేదు, లేదా నాకు వర్క్ లేదు, నేను వర్క్ క్రియేట్ చేసుకుంటాను, నా చేతుల్లో నేను చేసుకునే బిజినెస్ చేయగలుగుతాను అంటే ఇట్లా ఏదో ఒకటి మనకి ఏది సూటబుల్, మన సరౌండింగ్స్లో మన ఇంట్లో మనకి ఏది పర్మిషన్ ఇస్తారో దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోవచ్చండి. నేను అంటే ఆల్మోస్ట్ ఆల్ నేను చూసింది, నేను ఫాలో అయినటువంటి మెథడ్స్ ఇవి. మీకు నచ్చితే యూటిలైజ్ చేసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి యూజ్ అవుతుందంటే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనకి ఇది సబబు కాదంటే let them live it అండి. ఓకే అండి, వాయిస్ you నచ్చితే please like and support my channel. Okay అండి.